మందిరంలో, అది కూడా మా మందిరంలో నేను వాక్యం చెప్పడానికి వెళ్ళబోతున్నప్పుడు నన్ను కొడతాడా? అది కూడా పెద్ద వయసు అయినా, నేను యవనస్తుణ్ణి, నేను స్థానిక సేవకుణ్ణి, పాస్టర్ గారి అబ్బాయిని, పాస్టర్ గారి అబ్బాయిని, పాస్టర్ గారు అక్కడే ఉంది, సంఘం అంతా అలాగే చూస్తుండగా నన్ను కొడతాడా? ఒక రకమైన కోపం వచ్చింది. వెంటనే తమాయించుకుని, నేనేమైనా తప్పన్నానా? ఎనభై మూడు సంవత్సరాలు నీకు, జ్వరంలో వణికిపోతున్నావు, వీపు ఆనుకోవడానికి ఇష్టంగా లేదు, అందుకని దిండేయమన్నావు, వేసాను. ఇంట్లో కూర్చుంటే ఎవడు అన్నాడు, దేవునికి తెలియదా నీకు జ్వరమని? మనం చెప్పే సాకులయ్యే కదండి. ఏ దేవునికి తెలియదు నా కాలు నొప్పని, దేవునికి తెలియదు నా పన్ను నొప్పి అని, దేవునికి తెలియదా నేను అప్పుల్లో ఉన్నానని, దేవునికి తెలీదా, దేవునికి తెలీదా అని మనం అంటాం. ఆయన ఆ రోజు నేను కూడా అదే అన్నాను, ఏ దేవునికి తెలీదా, ఎందుకు ఇక్కడ వచ్చి కూర్చొని నువ్వు ఇబ్బంది పడ్డాం అన్నాను. ఆయన నాతో ఏమన్నాడు తెలుసా? సచ్చితే దేవుని మందిరంలో చచ్చిపోవాలి కానీ కాళ్ళకి చాపుకొని ఇంట్లో కూర్చోకూడదురా. నువ్వు కాకపోతే ఎవడో ఒకటి తెస్తాడు, పాక్కుంటానత్త, డొల్లుకుంటానత్త, నడుచుకుంటున్నత్త ఎవడన్నా ఓపిక చేస్తే ఆటోలు తెచ్చి పడేస్తారు. అంతేగాని ఆదివారం ఓపిక ఉన్నంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు కావాలని ఇంట్లో కూర్చోటానికి నీకు దేవుడు అనుమతి ఎవడిచ్చాడు రా అని అన్నాడు. అది చూస్తా ఈ రోజు వరకు. ఒక్కోసారి ఇలాగ రెండు మూడు చోట్ల, నాలుగైదు చోట్ల దేవుని మాట చేసి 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 సాయంకాలం అయ్యేపాటికి ఒళ్ళు అలిసిపోయి ఇంకో కాసేపట్లో వాక్యం చెప్పడానికి ముందు జ్వరాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి మాకు. అట్లాగే ఓపిక చేసుకొని అట్లాగే ఓపిక చేసుకొని వెళ్ళి ముక్కుతనం మూలుగుతనం కూర్చోనన్న దేవుని వాక్యం చెప్పి రావాలి తప్ప ఆగిపోవడానికి వీలు లేదని నిర్ణయించుకున్నాను. స్తోత్రం. నా ప్రియమైన వారులారా, దేవుని పని ఆటంకపరచకూడదు. మన వల్ల కానీ మన ఆలోచన వల్ల కానీ దేవుని పని ఆటంకపరచబడకూడదు. మూడోది అమ్మా, దేవుని పని అభ్యంతరపరిచేవారు ఉంటారు, దేవుని పని ఆటంకపరిచేవారు ఉంటారు, ఆత్మీయ గర్వము కలిగిన వారు ఉంటారు. నాకంతా తెలుసు. ఇందాక నుండి నేను చెప్పేది ఏంటి, భ్రమలో బ్రతుకుతున్నాను. నాకంతా తెలుసు. ఈయనేంటి కొత్తగా నాకు చెప్పేది? ఒక మాటలో చెప్పాలని అంటే ప్రియమైన వారులారా, అక్కడ సమూయేలు ప్రవక్త నిలబడినప్పుడు ఆయనను ఎత్తుకొని పెంచిన వారు అనేక మంది. స్తోత్రం. కానీ అదే స్థలంలో వారందరినీ గద్దించి స్థిరపరిచి నిలబెట్టిన వాడు ఆయన. స్తోత్రం. ఈ రోజున దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప కుటుంబం అదే. నాకంటే పెద్దవాళ్ళు నన్ను అన్నాన్ని పిలుస్తారు, అందులో లేదు గొప్పతనం, ఆగంటే ఆగిపోతారు. స్తోత్రం. ఎందుకని? ఇది నా మాటకి తీసుకోరు వాళ్ళు, దేవుని మాటకి తీసుకుంటారు. నా మాటకి తీసుకొని వాళ్ళు వెళ్తారు, వాళ్ళు బొక్కబోర్లు పడతారు, పళ్ళు రాళ్ళు కొట్టుకుంటారు. మనకేంటికి దానిలో?
కానీ ఈయన దేవుని సేవకుడు అని చెప్పేటువంటి వారిని బట్టి దేవుడు దీవిస్తాడు. ఇప్పుడు మిర్యాము మోషే గారి అన్న అక్క, ఏమండి మోషే గారి అక్క, ఇందాకేమో మోషే గారి అన్న, ఇప్పుడేమో మోషే గారి అక్క. దేవుడు మొట్టమొదటి ప్రవక్తిగా ఏమని పెట్టాడు? స్తోత్రం.
హల్లెలూయా.
కానీ ఏమంటది? నాకు తెలియదు దేవుడా, అసలు నిన్నెవడురా జమ్ముపెట్టులో పెట్టింది, నిన్నెవడురా రాణి దగ్గర తీసుకెళ్ళింది, నీకెవడురా దాతిగా మీ అమ్మ తీసుకొని వచ్చి పెట్టింది నేను కదా. మరి నాకు చెబుతాడా దేవుడు, నీకు చెబుతాడా? నాకంటే నువ్వు బొడ్డోడివి గుర్తుపెట్టుకో అంది. దేవుడు ఏం చేశాడు? ఆమెని కుష్టి వ్యాధిగ్రస్తురాలు చేశాడు. అందుకని ఆత్మీయ గర్వం పనిచేయదు. ఆత్మీయ గర్వం పనిచేయదు.
పనిచేయదు.
ఎవరైనా ఏదన్నా చెబితే వినాలి, వింటేనే మనకి దీవెన కలుగుతుంది. ఎందుకని వినుట వలన అది సంగతి.
విశ్వాసం.
నువ్వు వింటే నీ జీవితం మారుతుంది. కానీ వినేదేది? మొన్న కూడా మా తమ్ముడు ప్రేమ్ బాబు ఏదో మాటలు వచ్చి ఏంట్రా వీళ్ళు ఏమన్నారా అన్న, అసలు ఇంటేగా అన్నాడు. ఎన్నట్టుగా ఉంటాం ఎన్నో మనం అందరము ఏదో ఎంతో శ్రద్ధగా పాస్టర్ గారు కనిపిస్తుంది, వీళ్ళు ఎంత శ్రద్ధగా చేస్తున్నారు బాబు అనిపిస్తుంది. ఒక ఆమెనంటే వాళ్ళ ఆయన అడిగాడంటే, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అన్నాడంట. ఎక్కడికి వెళ్ళొచ్చా? మీటింగ్కి వెళ్ళొచ్చా. అమ్మగారు వాళ్ళు మీటింగ్ పెట్టారుగా. సరే ఏం చెప్పాడు మీ పాస్టర్ గారు? అబ్బో సూపర్ చెప్పాడు. అది ఏం చెప్పాడు? అబ్బో బాగా చెప్పాడు. అది ఏం చెప్పాడు? భలే చెప్పాడు. అదేం చెప్పాడు? బాబా అసలు మా నవ్వుకోలేక చచ్చిపోయాడు. ఏం చెప్పాడు? ఏం చెప్పాడు చెప్పడు. ఈ సొల్లంతా చెబుతారు. ఎందుకని ఇంటేగా. ఆనాడు కూడా ఆమె దేవుని మాట వినుంటే అక్కడ చెప్పాడు, ఇదిగో మిమ్మల్ని అందరినీ నడిపించడానికి మోషేని నేను నడిపిస్తాను. నా ప్రియమైన వారులారా, ఈ రోజున దేవుడిచ్చే ఆధిక్యతని గర్వాన్ని బట్టి నువ్వు పోగొట్టుకోవద్దు. అర్థమవుతుందా? దేవుడిచ్చే ఆధిక్యతని గర్వాన్ని బట్టి పోగొట్టుకోవద్దు. సౌలు పౌలుగా ఉన్నప్పుడు గర్విష్టి, సౌలుగా అయిన తర్వాత ఏమంటున్నాడు? నేనేమై ఉన్నాను అది దేవుని దయ వలన, నీ దయ వలననే ప్రభువా నేను ఇలాగున్నాను అని అంటున్నాడు.
నీ కృ కృప.
నాలుగోది ఏంటిది? వారి పొరపాటు వారి ఎదుట కనబడుతున్నా వారు సరి చేసుకోలేరు. ఇందాక మనం చెప్పినటువంటి మాటలలో బిలాము దేవుడు ఆయనతో మాట్లాడుతున్నా ఏమంటాడంటే, రాత్రంతా నేను వెళ్ళనా, నేను వెళ్ళనా, వెళ్ళమంటావా వద్దంటావా, చేయమంటావా వద్దంటావా కాదు, మరి నేను చేయనా, మరి నేను వెళ్ళనా, మరి మొదలైనా, ఆ దేవుని చిత్తమా కాదా తెలీదు. గెహజీ కూడా అంటాడు, నేను ఎక్కడికి వెళ్ళా, నేను ఎక్కడికి వెళ్ళానయ్యా, మన పొరపాటు మన ఎదుట కనబడుతుంది, కానీ మనం దాన్ని సరి చేసుకోవడానికి ఇష్టపడట్లా. దేవుని సన్నిధిలో నిలబడి ఉంటాను, నిలబడతాను, నా బ్రతుకు దినముల నీవు కృపాక్షేమములు నా వెంట వచ్చును అన్న భక్తుడు నీ సన్నిధిలో నుండి నన్ను తోసేమాక అంటున్నాడు. రక్షణానందం మాకు కలిగించు, మళ్ళా పుట్టించు అని అంటున్నాడు. ఎందుకని ఏమో ఈ మార్పు ఏంటి అని అన్నానంటే ప్రియమైన వారులారా, ప్రవక్త అతనిని హెచ్చరించాడు. అతని పొరపాటును బట్టి, ఆ పొరపాటును బట్టి ఆ హెచ్చరికకి లోబడ్డాడు. ఆ లోబడిన విధానాన్ని బట్టి తెలుసుకున్నాడు, నేను తొలగిపోయాను అని. అర్థమవుతుందా? ఆ గ్రహింపుకొచ్చాడు, ఆ గద్దింపుకు లోబడ్డాడు. ఈ రోజున అనేక స్థలాలలో, సంఘాలలో సేవకుడి మీద ఆయాసపడుతున్నారు, సంఘంలో నాయకుల మీద ఆయాసపడుతున్నారు, సంఘంలో ఉన్న సేవకుల మీద మనుషులు బాధ పెట్టుకుంటున్నారు. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి రాస్తున్నాడు, ఇదిగో మీ మీద ఉన్నటువంటి నాయకులు మీ మీద లెక్క చెప్పవలసిన వారై ఉంటున్నారు కనుక వారికి మీరు లోబడండి, వారి గద్దింపును మీరు స్వీకరించండి. ఎప్పుడైతే ఇదిగో ఈ ప్రవక్త మాటలను దావీదు భక్తుడు విన్నాడో ఆయన వెన్నులో వణుకు పుట్టింది. నిజమే, నేను పొరపాటు పడ్డాను, నిజమే, నేను దేవునికి దూరస్తునైపోయాను, నిజమే, నేను దేవుని సన్నిధిలో నుండి బయటకు వచ్చేసాను. ఒక క్షణికమైన కోరికను బట్టి ఇదిగో దేవుని పనిని అశ్రద్ధగా చేశా, దేవుని పనిని ఆటంకపరిచా, ఆత్మీయ గర్వం నాలో ఎక్కువైపోయింది. అందుకని నాలుగు అంశాలు ప్రార్థన చేస్తున్నాడు అక్కడ. చూడండి ఆ మాటను మరొకసారి, యాభై ఒకటవ కీర్తనలో
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
ఒక్క నిమిషం ఏమంటున్నాడు, పదవచనం చూడండి.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగ చేయుము.
ఆ మొదటిది ఏంటిది? మరలా హృదయ శుద్ధి కావాలి నాకు. ఆ ఆ
నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము.
ఇదిగో ఈ రోజున స్థిరపరచబడిన మనస్సు, ఒకప్పుడు దేవుని పైన అంటుకొని దేవుని పైన ఆనుకొనున్న మనస్సు ఈ రోజు లేదు. దేవుడు ఏం చెబితే చేస్తున్నాం. ఎందుకని? కొత్త దేవుడండి, కొంగొత్త దేవుడండి. ఎవరు? సేవకులే. సేవకులు ఏం చెబితే చేయడమే. అది వాక్యంలో ఉందా? ఆ పాస్టర్ గారు అట్ట చేస్తున్నాడండి, ఈ సంఘంలో ఇటు చేస్తున్నారండి, వాళ్ళు ఇటు చేస్తున్నారు. ఎవరి సంగతి నీకెందుకు? నీకు సిద్ధాంతం ఇచ్చాడు దేవుడు, నీకు నిబంధన ఇచ్చాడు దేవుడు, దానికి లోబడాలిగా. స్థిరమైన మనస్సు లేదు. ఒకప్పుడు దేవుని పైన ఆధారపడి ఆనుకుని మనస్సు ఈ రోజు లేదు. మూడోది
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము.
ఆ
నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము.
చాలు. ఎన్ని పాయింట్లు?
నాలుగు
నాలుగు. ఇందాక ఎన్ని గుంపులు?
నాలుగు.
నాలుగు గుంపులు. జాగ్రత్తగా వింటున్నారా? అందుకనే భక్తుడు అంటున్నాడు, అలాగ నిలబడి ఉంటానన్న భక్తుడు ఈ రోజున ఎందుకని అన్నాడనంటే సరి చేసుకున్నాడు. ఈ నూతన సంవత్సరంలో మనము దేవుని సన్నిధిలో ఉన్నామా, నాటబడి లేదా? గమనించండి, ఆలోచించి. ఎందుకనంటే ఈరోజు దేవుని యొక్క ఆధిక్యతను పోగొట్టుకుని మన ఇష్టానుసారంగా మనం వెళ్ళిపోతున్నాం. మనకు కలిగిన దాన్ని బట్టి విర్రవీగుతున్నాం. నా ప్రియమైన వారిలారా, దేవునికి క్షణం పట్టదు తీసేదాన్ని గుర్తుపెట్టుకో. ఆ క్షణములో దేవుని సన్నిధిలో నుండి బయటకు వచ్చి రాక తలికే కలిగే ఆ పెను ప్రమాదాన్ని బట్టి జ్ఞాపకం చేసుకో. దేవుని ఆత్మ విడిచిపోయెను, అపవిత్రాత్మ ఒకటి సౌలును పట్టెను. నాకు అదే భయం. నేను ఏం చేసినా దేవుని సన్నిధిలో చచ్చిపోవాలి. ఎట్టున్నా దేవుని సన్నిధిలో బయటకు వస్తే ఇక నేను దేవుని సంబంధిని కాకపోదును కదా. మనుషులను సంతోష పెడితే దేవుని సంతోష పెట్టలేను కదా. దేవునికి దాసుని కాకపోతాను కదా. దేవునికి దాసుని కాకపోతే నేను సాతానికి దాసుని కదా, అంటే నిత్య నరకానికి దాసుని కదా. నాకెందుకు ఆ పరిస్థితి? మనుషులు తోడలాడిన పర్లా, మనుషులు తిట్టుకున్న పర్లా, మనుషులు నాకు వ్యతిరేకంగా ఉన్న పర్లా, మనుషులు నాకు దూరంగా ఉన్న పర్లా, నేను మాత్రం దేవుని సన్నిధిలో నిలబడి ఉంటాను. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకని దావీదు గారు మరలా ప్రభు సన్నిధిలో నేను నిలబడాలని కోరుకుంటున్నాడు. నీకులాగా నాకులాగా కలిగిన దాన్ని బట్టి విర్రవీగుతూ, కలిగిన దాన్ని బట్టి ఆలోచన చేస్తూ, కలిగిన దాన్ని బట్టి తృప్తి పడట్లా. నాకేమున్నా ఏమి లేకపోయినా దేవుని సన్నిధి ఉంటే చాలు. నాకు దేవుని సన్నిధిలో నిత్యానందములు కలవు. అందుకని ప్రియమైన వాళ్ళ, ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు మనకు కలుగజేసిన దానిని పోగొట్టుకోవద్దు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా. ఎప్పుడు నమ్మాడట? ఎప్పుడు నమ్మాడట? నమ్మడానికి ఆధారమే లేనప్పుడు నమ్మాడు. మరి నువ్వెందుకు నమ్మవు ఈ రాత్రి? దేవుడు నమ్మదగిన వాడండి. దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు చక్కగా చెప్తున్నాడు. చూడండి, ఒక మాట నేను ముగిస్తాను. సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పన్నెండు వచనాన్ని కానీ మనం చూడగలిగితే, సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పన్నెండు వచనాన్ని ఒకసారి చూద్దాం.
నీవు జ్ఞానమైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును.
ఆ ఆ
నీవు అపహసించిన ఎడల
నీవు అపహసించిన యెడల దానిని నీవే భరించవలెను.
దానిని నీవే భరింపవలెను.
గుర్తుపెట్టుకో. సేవకులను అపహసిస్తున్నావు ఈ రోజున, దాన్ని నువ్వే అనుభవిస్తావు. సంఘాన్ని అపహసిస్తున్నావు, దాన్ని నువ్వే గమనిస్తావు. ఎదుటి వ్యక్తిని అపహసిస్తున్నావు, దాన్ని నువ్వే అనుభవిస్తావు. నేను జ్ఞానిని, వాళ్ళతో ఇది చెప్పి అది చెప్పి ఆ రకంగా నడిపించి ఈ రకంగా నడిపించాను నువ్వు అనుకుంటున్నావు, కానీ గుర్తుపెట్టుకో, మన ప్రతి కార్యక్రమానికి ప్రతి పనికి ప్రతిఫలం మనమే పొందుకోవాలి. అందుకని ఈరోజు నువ్వు నాటబడి ఉన్నావా, లేకపోతే ఎండిపోతున్నావా? ఒకవేళ నువ్వు ఈ రాత్రి ఏ స్థితిలో ఉన్నావో ఆలోచన చేయి. ఏ స్థితిలో ఉన్నా ప్రభు ఈ రాత్రి నిన్ను సరి చేయగలడు, సరిదిద్దగలడు. ఎందుకనంటే ఆయన మారా అనుభవాన్ని మధురముగా మార్చగలిగిన వాడు, ఎండిపోయిన అహరోను చేతి కర్రని తిరిగి చిగురింప చేయగలిగిన వాడు మన దేవుడు. స్తోత్రం. అందుకని మనము కూడా ఈ రాత్రి ఆయన గద్దింపుకు లోబడి ఆయనకు అప్పగించుకుందాం. దేవుని కృపకు మనం పాత్రలమవుదాం. ప్రార్థన చేసుకుందాం.